నమస్తే అండి, welcome back to new updates 9. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులందరికీ కూడా ఒక భారీ శుభవార్త తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ సిబ్బంది, గ్రామ మరియు వార్డు సచివాలయాల వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సర్వే అనేది చేపట్టిన విషయం అందరికీ తెలిసిందే. అయితే చాలామంది కామెంట్స్లో చెప్తున్న విషయం ఏంటంటే, మా ఇంటికి ఎవరు సర్వేకి రావట్లేదండి, సర్వేకి రాలేదండి అని చెప్తున్నారండి. ఇక ఇప్పుడు మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్లకుండా, సచివాలయ సిబ్బంది మీ ఇంటికి రాకుండా ఈ యొక్క సర్వే అనేది మీకు సొంతంగా మీరే చేసుకోవచ్చండి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేది మీకు మీరే చేసుకోవచ్చు. అంటే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సెల్ఫ్ సర్వే, సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేది మీ మొబైల్ యూస్ చేసి మీ ఇంటి దగ్గర ఉండి మీరు చేసుకోవచ్చు. అసలు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ద్వారా ఉపయోగం ఏంటి, అదేవిధంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది మీ ఫోన్లో మీరు కంప్లీట్ చేసుకున్న తర్వాత, సెల్ఫ్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, డైరెక్ట్గా ఉద్యోగం ఇస్తారా, లేదంటే ట్రైనింగ్ ఇస్తారా, లేదంటే స్కిల్స్ డెవలప్ చేస్తారా అనే విషయాలన్నీ కూడా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తాను. ఖచ్చితంగా నిరుద్యోగులందరికీ కూడా ఉపయోగపడే వీడియో అండి ఇది. ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా క్లియర్గా చూడండి, అప్పుడే మీకు పాయింట్ టు పాయింట్ అర్థమవుతుంది. అదేవిధంగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, 10 మందికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక వీడియోని ఎవరైతే ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ముందుగా నేను సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేయించుకోవాలనే విషయాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనకు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ద్వారా చేసే ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేనే కౌశలం సర్వే అని కూడా అంటారు. కాబట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అన్న, కౌశలం సర్వే అన్న రెండూ కూడా ఒకటేనండి. ఇప్పటి వరకు కూడా గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఈ యొక్క సర్వే అనేది జరగడం జరిగింది. కానీ ఇప్పటి నుండి మీకు మీరే స్వయంగా చేసుకోవచ్చు. ఈ సచివాలయం సిబ్బంది ద్వారా చేసినటువంటి సర్వేను ఇప్పుడు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారందరూ కూడా ఆన్లైన్లో ఉచితంగా ఈ యొక్క సర్వే అనేది పూర్తి చేసుకోవచ్చండి. ఈ సర్వే ద్వారా మీ యొక్క education qualifications, skills, languages, personal data వంటి సమాచారం ప్రభుత్వానికి చేరుతుంది. తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ అనేవి పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఇప్పటి వరకు కూడా ఎవరైతే గ్రామ వార్డు సచివాలయం ద్వారా కౌశలం సర్వే జరిగిందో వారు మరలా తిరిగి రిజిస్ట్రేషన్ అయితే చేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇక ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్కి సంబంధించినటువంటి ఈ యొక్క సర్వేకి అవసరమైన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే కనుక ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలండి. దీనికే ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆధార్కి మొబైల్ నెంబర్ అనేది లింక్ అయిపోయి ఉండాలి.
ఇంకా ఈమెయిల్ ఐడి, మీకు ఉన్నటువంటి ఈమెయిల్ ఐడి, అదేవిధంగా ఎడ్యుకేషన్ కోర్స్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నానండి. కోర్స్ డీటెయిల్స్ అంటే మీరు డిగ్రీ పాస్ అయ్యారా, ఇంటర్ పాస్ అయ్యారా, పీజీ చేశారా, ఇవన్నీ యొక్క దాని యొక్క సర్టిఫికెట్స్ అయితే మీకు ఖచ్చితంగా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇయర్ ఆఫ్ పాసింగ్, ఏ సంవత్సరంలో మీ యొక్క గ్రాడ్యుయేషన్ అనేది కంప్లీట్ చేశారో ఇయర్ ఆఫ్ పాసింగ్ అయితే కంపల్సరీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా కాలేజ్ మరియు యూనివర్సిటీ, అదేవిధంగా లాంగ్వేజ్ నోట్స్ అంటే మీకు ఎన్ని భాషలు అనేది వచ్చు, మోర్ దెన్ వన్ లాంగ్వేజ్ అయితే ఖచ్చితంగా మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. అదేవిధంగా మార్క్స్ మీకు పర్సంటేజ్లో వచ్చాయా, గ్రేడ్లో వచ్చాయా, పాయింట్స్లో వచ్చాయా అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలండి. అదేవిధంగా మీ యొక్క సర్టిఫికెట్స్ యొక్క ఫోటో జిరాక్స్ అయినా పర్లేదు, ఆ యొక్క ఫొటోస్ని అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఈ యొక్క సర్వేకి సంబంధించినటువంటి యొక్క లింక్ అనేది మనకి రీసెంట్గా అయితే రిలీజ్ చేశారండి. కానీ అదైతే ఇంకా ఓపెన్ కావట్లేదు. ఈ యొక్క లింక్ని మళ్ళీ రీసెట్ చేసి మళ్ళీ రిలీజ్ చేస్తారు. అప్పుడు ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ అయితే కనుక మీరు ఏం చేయాలంటే ఒక చెక్ బాక్స్ అని ఉంటుందండి. దాని మీద క్లిక్ చేసినట్లయితే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఖచ్చితంగా అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీకు ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి మీ యొక్క వెబ్ లాగిన్లో మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అక్కడ మీకు హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మీ యొక్క డీటెయిల్స్ అనేవి ఏవైతే ఉన్నాయో మీ పేరు, మీ విలేజ్, మీ పిన్ కోడ్ ఇవన్నీ కూడా కనిపిస్తాయండి. తర్వాత మీ మొబైల్ నెంబర్కి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మీ మొబైల్ నెంబర్ ఎప్పుడైతే ఎంటర్ చేస్తారో మీకు మళ్ళీ ఒక ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. తరువాత మీ యొక్క సర్టిఫికెట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ విధంగా చేసినట్లయితే కనుక మీ మొబైల్లో యొక్క సెల్ఫ్ సర్వే అనేది కంప్లీట్ అవుతుంది. ఎవరైతే 10th class మరియు ఇంటర్మీడియట్ విద్యార్థులు అయితే ఉంటారో వారు ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదండి. Diploma, graduation, post graduation, personal courses చేసిన వారు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఆ యొక్క కోర్సుకు సంబంధించిన సర్టిఫికెట్స్ అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీరు మీ క్వాలిఫికేషన్తో పాటుగా ఏదైనా ఒక స్పెషల్ కోర్సెస్ కానీ కంప్లీట్ చేసి ఉంటే ఆ కోర్సుకు సంబంధించిన సర్టిఫికెట్స్ మీ దగ్గర ఉన్నట్లయితే కనుక ఈ యొక్క అప్లోడ్ చేసినటువంటి సర్టిఫికెట్స్తో పాటుగా పక్కన యాడ్ అనే ఒక స్పెషల్ ఆప్షన్ ఉంటుందండి. దానిపైన క్లిక్ చేసి ఈ యొక్క స్పెషల్గా నేర్చుకున్నటువంటి కోర్సు సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ అన్ని కూడా దాంట్లో అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించినటువంటి యొక్క లింక్ అనేది ఖచ్చితంగా ఈ రోజు అయితే ఓపెన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కోసం సెల్ఫ్ సర్వే చేసుకోవాల్సినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే మనకి ఈ యొక్క రిజిస్ట్రేషన్ కోసం మనం సెల్ఫ్ సర్వే చేసుకుంటామో దాంట్లో ముఖ్యంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది ఖచ్చితంగా చూపిస్తుందండి. దాంట్లో మీ డీటెయిల్స్ ఏవైనా సరే తప్పు ఉన్నట్లయితే కనుక మీ యొక్క సర్వే అనేది కంప్లీట్ అవ్వదు. మీ ఎప్పుడైతే మీ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాప్లో తప్పులు ఉంటే అప్పుడు మీరు ఏం చేయాలంటే అక్కడే మీ డీటెయిల్స్ అన్నీ కూడా చేంజ్ చేసుకుని అప్లోడ్ చేయాల్సి ఉంటుందండి. 24 అవర్స్ తర్వాత మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్షన్ చేయబడతాయి. ఆ తరువాత మీ యొక్క సెల్ఫ్ సర్వే అనేది స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మీ యొక్క సెల్ఫ్ సర్వే అనేది వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించిన సర్వే అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ యొక్క సర్వే అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి, జాబ్స్ ఇస్తారా, స్కిల్స్ డెవలప్ చేస్తారా అనే విషయం చూసుకున్నట్లయితే, అదేవిధంగా ఒకవేళ జాబ్స్ ఇస్తే కనుక ఎట్లాంటి జాబ్స్ ఇస్తారు. నార్మల్గా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటే ముఖ్యంగా డేటా ఎంట్రీ జాబ్స్ అయితే ఉంటాయండి. డేటా ఎంట్రీ జాబ్స్తో పాటుగా ఎవరికైతే లేడీస్కి ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక టైలరింగ్ అనే ఆప్షన్ కూడా ఉందండి. దాంతోపాటుగా ఏఐ కోర్స్ అయితే ఉన్నాయి. ఎవరికైనా ఏఐ కోర్స్ సంబంధించిన కోర్స్ అయితే స్కిల్స్ అయితే వచ్చి ఉంటే కనుక దానికి సంబంధించిన ఉద్యోగాలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉందండి. మరి ట్రైనింగ్ ఇస్తారా అంటే ఖచ్చితంగా ట్రైనింగ్ ఇచ్చిన తర్వాతే మీకు జాబ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం లోకల్ కంపెనీస్ అయితే ఏవైతే ఉంటాయో వాటన్నిటితో కూడా టైఅప్ అయ్యి మీకున్నటువంటి స్కిల్స్ని డెవలప్ చేస్తూ జాబ్స్ అయితే అందించడం జరుగుతుందండి. ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అంటే హవర్స్ మీద బేస్ అయి ఉంటుంది కాబట్టి మీ యొక్క అవైలబిలిటీ బట్టి 8 అవర్స్ వర్క్ చేయగలిగితే సాలరీ మంచిగా అయితే వస్తుందండి. అలానే అందరికీ కూడా ఈక్వల్ సాలరీ అయితే ఉండదండి. మీకు ఉండే స్పెషల్ స్కిల్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ప్రస్తుతం ఏపీ గవర్నమెంట్ ప్రవేశపెడుతున్నటువంటి యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కువగా మీ యొక్క స్పెషల్ స్కిల్స్ మీద డిపెండ్ అయి ఉంటాయండి. ఎవరికి కూడా అందరికీ కూడా ఈ యొక్క ఎడ్యుకేషన్ మీదే డిపెండ్ అయి ఉండవు. ఎడ్యుకేషన్ వేరు, స్కిల్స్ వేరు. ఎవరికైతే ఈ యొక్క ఎడ్యుకేషన్తో పాటుగా ఈ యొక్క స్పెషల్ స్కిల్స్ అయితే ఎవరికైతే ఉంటాయో వారందరికీ కూడా ఈ యొక్క వర్క్ ఫ్రమ్ జాబ్స్ అయితే త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.